మ్యాన్ హోల్ అయితే వాళ్ళు కలిపారనమాట. నీట్గా పైనుంచి అయితే ఉంది కానీ మధ్యలో ఎక్కడ ఈ పాయింట్ అయితే యాడ్ చేయలేదు. కరెక్ట్గా స్లాబ్ చుట్టూరు కూడా క్లీన్ చేసి బెజ్జ అయితే పూడ్చామండి. చెక్కలతో కానీ చెక్కలతో కానీ సెంటరింగ్ మోపులా పెట్టి పెద్ద వీడియో చూపించాను కదా, పెద్ద బెజ్జం అయిపోయింది, స్లాబ్ వీక్ అయిపోయి. దీని హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఫారెస్ట్ ఆఫీసర్ అయితే వర్క్ చేస్తాను కదా, సో మనకి మిస్టేక్స్ అయితే చాలా జరిగినాయి అనమాట. ఆ మిస్టేక్స్ గురించి కొన్ని మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మిస్టేక్స్ గురించి మాకెందుకన్నా మీరు అనుకోవచ్చు. సో కొత్తగా చేసేవాళ్ళు పొరపాట్లు చేయకుండా ఉంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తానండి. ఆల్రెడీ సీనియర్ అయితే ఈ వీడియో స్కిప్ చేయొచ్చు. సో ఈ వీడియో చూడండి, మీకు మొత్తం నాంగలు వేసామంట పైన అంతా కూడా, కింద రెండున్నర నాలుగు రెడ్యూస్ వేసి రెయిన్ వాటర్ లైన్ అండి. ఇది మామూలుగా ఏదో టైట్ వాటర్ కాదనమాట, ఇది రెయిన్ వాటర్. రెయిన్ వాటర్లో ఇది పెద్ద మిస్టేక్ అనమాట. ఇలా చేస్తే ఏమవుతుంది, లైన్ ఫుల్గా స్ట్రక్ అయిపోద్ది. మీకు ప్రత్యక్షంగా వీడియో చూపిస్తాను లైవ్లో, చూడండి. చూసారు కదా, నాలుగు అంగుళాల లైన్కి రెండు నాలుగు రెడ్యూసర్ వేసి మ్యాన్ హోల్లో అయితే వాళ్ళు కలిపారనమాట. వాళ్ళు ఏం జరుగుతుంది అనేది మీకు లైవ్లో చూపిస్తాను, చూడండి ఒకసారి.
కెమెరాకి వెళ్ళి
దీనిలోనా? లేదు.
Okay right. ఓరి అమ్మ పురుగులు.
అక్కడ దాకా వచ్చేసిందా? మరి మనం పని చేస్తే అలాగే ఉంటుంది.
ఓ my God, ఛీ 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 ఛీ. ఏం పనికి వచ్చావు, ఏం పని చేస్తున్నావు అసలు, ఏం అర్థం కావట్లా. ఊరి నాయన. ఓ ఏ చెత్త మీద చెత్త మీద రబీస్ మీద తిను. విడిగా చాలని సరే ఉంది. ఎందుకులే పడదేం కాతే.
ఏ అదే ఆల్రెడీ పురుగులు వచ్చేస్తున్నాయిరా నిన్న నిన్నే.
అలాగే ఇక్కడ చూడండి, మనకి పైపులు పెట్టారు సైడ్కి. ఆ సైడ్కి పెడతాం వల్ల లాగవండి పైపులు. అలాగే ఇప్పుడు రెయిన్ వాటర్ లాగేసి మనం నాంగల పైప్ అయితే తీసేసాం కదా, సో డైరెక్ట్గా మనకి పైనుంచి డైరెక్ట్ నాంగలు వేసి ఈ ఎలవల దగ్గర వచ్చినాయి కదా స్లాబ్లు అనేది ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో, అవి కూడా మనకి పాయింట్లు అయితే యాడ్ చేస్తాం. ఇంతవరకు పాయింట్లు యాడ్ చేయాలి, డైరెక్ట్గా లాగేశారనమాట. సో అలాగే మనకి రెయిన్ వాటర్ డ్రైన్ అవ్వడం కోసం అయితే కొత్తగా లైన్ అయితే వేస్తున్నాం.
అలాగే ఇక్కడ ఆఫీస్ కింద కరెక్ట్గా మనకి ఈ లైన్ అయితే వచ్చినాయి అనమాట. మీకు చూసారు కదా, ఆ లైనే మనం తీసిందన్నమాట. రెడ్యూసర్ నాలుగు రెండున్నర రెడ్యూసర్ అయితే తీసారు కదా, ఆ లైన్ అది అలా ఉంచేస్తాం. అది నాంగలు బాగానే ఉందండి, ఏ క్లాస్ కొంత చూడడం అవసరంలా. కింద లైన్ మాత్రం స్టక్ అయిందనమాట. సో ఇది చూస్తాను కదా, ఈ సంబంధించిన టాయిలెట్లు అనమాట. ఆఫీస్ సంబంధించిన టాయిలెట్లు ఈ ఈ ఇటువైపే మనకి వాళ్ళ ఆఫీస్లో నుంచి బయటకు వచ్చి టాయిలెట్కి వెళ్తారనమాట. అందుకనే లైన్ ఏంటంటే మనం పై డైరెక్ట్గా పై నుంచి కింద వరకు లైన్ వేయాలి. ఇది వచ్చి మనకి స్ట్రైట్గా పై నుంచి అయితే ఉంది కానీ మధ్యలో ఎక్కడ ఈ పాయింట్ అయితే యాడ్ చేయలేదన్నమాట. దాన్ని కూడా ఇప్పుడు నాంగలు చేస్తున్నాం, అది కూడా కిందకి లైన్ చేయాలి, లేదా కింద తీసుకొచ్చి వదిలేయచ్చు. అంతేగాని పైన సైడ్ గోల పెట్టి మనం చేయకూడదు. ఇది చూశారు కదా, మనం మీకు గత వీడియో చూపించాను. అంటే రోడ్డు వైపు మనకి లైన్ అయితే వేసి శుభ్రంగా అయితే ప్యాక్ చేయించామండి. దీంట్లో ఏంటంటే మనం కరెక్ట్గా స్లాబ్ చుట్టూరు కూడా క్లీన్ చేపించి doctor fix three not one అయితే యూజ్ చేసాం. సిమెంట్లో చిక్కగా కలిపి ఫస్ట్ చుట్టూరు కూడా బెజ్జంలో అప్లై చేసి ఆ తర్వాత మనం ఈ కాంక్రీట్లో కూడా డాక్టర్ ఫిక్స్ కలిపి అప్పుడు మనం ఈ బెజ్జ అయితే పూడ్చామండి. దీన్ని పూడ్చిన తర్వాత నీరు పోసి చెక్ చేసాం, లీక్ అవ్వట్లేదు. సో ఎప్పుడైనా సరే స్లాబ్ వీక్గా ఉంటే ఇలా చేసుకుంటే బెస్ట్ అనమాట. మనం చేసిన బెజ్జ లీక్ అవ్వకుండా ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ స్లాబ్ వీక్గా ఉంది కాబట్టి మనం ఇలా టచింగ్ అవ్వకపోతే ఇప్పుడు కాకపోతే రేపు పొద్దున లీక్ అయిపోద్ది అనమాట బెజ్జలు అనేవి. అలాగే ఇలాగ ప్యాక్ చేస్తున్నప్పుడు కంపల్సరీగా కింద మోపులు అయితే పెట్టుకోవాలండి. మనం కర్రలతో కానీ చెక్కలతో కానీ, మీకు ఇంకా కింద ఎలవలా ఉన్నాయో చూపించలేదు. సెంటరింగ్ మోపులా పెట్టి ప్యాక్ చేసి గట్టిగా ఒక శానం కానీ లేదా ఒక పుల్ల ముక్క కానీ ఒక ఓసు ముక్క కానీ బాగా కూరాలన్నమాట రాడ్లు ఈ కాంక్రీట్ అనేది. అప్పుడు చుట్టూరు కూడా గట్టిగా పిల్లపోద్ది. మనకి గత వీడియోలో చూపించాను కదా, పెద్ద బెజ్జం అయిపోయింది, స్లాబ్ వీక్ అయిపోయి దీని అనమాట. కింద దీనికి సెంటరింగ్ మోపు పెట్టి గట్టిగా మొత్తం అంతా స్లాబ్ ప్యాక్ చేసాం అనమాట. ఇలా ప్యాక్ చేసిన తర్వాత కంపల్సరిగా ఈ టాపితో అయితే సాఫ్ చేస్తే మనకి లీక్ అవ్వదు అనమాట. చూసారు కదా, అలా సెంటరింగ్ మోపు పెట్టాం. ఇది పైన అనమాట, కింద ఇంకా పెద్దది పెట్టాం మోపు అనేది. ఇక్కడ మీకు వాటర్ అండ్ ప్లంబింగ్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఎలా చేయకూడదు. ఇక్కడ చూసారు కదా, వాటర్ అండ్ ప్లంబింగ్ అనేది మీకు చూపిస్తాను. ఇది వచ్చి ట్యాంక్లోకి వెళ్ళే పైపు, అలాగే ట్యాంక్ నుంచి డెలివరీ వాటర్ అనమాట. అంగుళం అనేది ట్యాంక్లోకి నీళ్ళు వెళ్ళే పైపు అనమాట. ఈ అంగుళం పాతిక అనేది మనకి మొత్తం ఈ ట్యాప్లకి కానీ కలర్స్లకు వచ్చే వాటర్ లైన్ అనమాట. దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు ఫ్లోరింగ్ మీద చేస్తారనమాట. ఆ ఫ్లోరింగ్ అనేది చేయకూడదండి. దానివల్ల కూడా మనకి ఈ ఫ్లోరింగ్ సరిగ్గా లేక నీళ్లు సరిగ్గా ఫ్లో అయ్యేది కాదనమాట. వాటరు ఆల్రెడీగా ఈ ఆకులు అయిన పడడం వల్ల స్టక్ అయిపోయి స్లాబ్ మీద నీళ్ళు ఉండిపోయి. సో ఇప్పుడు వాటర్ ఈ వాటర్ లైన్ ప్లంబింగ్ కూడా చేస్తానండి, చేసి మీకు తర్వాత చూపెడతాను ఎలా చేసామంటే అనేది. సో ఇలా కింద వేయడానికి కారణం కూడా మీకు చెప్తాను. అంటే ఆయన సింపుల్గా అయిపోతాను వదిలించుకుని వెళ్ళిపోయాడు అనమాట. అలా చేయకూడదండి. వాటర్ ప్లంబింగ్ అని ఇప్పుడు కూడా మనకి సైడ్ వాల్ మీద ఉండాలి, కింద అనేది వేసుకోకూడదు. బాత్రూంలో అయినా కానీ వాషర్లో కానీ ఎక్కడైనా కానీ అవసరమైతే గాలి కొట్టుకోవాలి. ఒకవేళ లేదు మన పిల్లలు వచ్చనుకోండి, కనీసం ముప్పాతికి లైన్ లైన్ చేయాలన్నమాట. అంతేగాని మనకి స్లాబ్ మీద వేయడం అనేది కరెక్ట్ కాదు. మీ ఫ్యూచర్లో చూపిస్తాను ఆ వర్క్ కూడా.
సో ఇలా ఇక్కడ వరకు వచ్చి అయిపోయింది అనమాట ఈ వాటర్ ప్లంబింగ్ అనేది. చూసారు కదా, ఆ లైన్ ఉండటం వల్ల ఏమవుతుందంటే వాటర్ ఆ జాలకి వెళ్తుంది, వెళ్ళదు, మొత్తం అయిపోతుంది. అటు లైన్ వేసాడు, ఇటు లైన్ వేసాడు. దానివల్ల వాటర్ నెలలతో రెయిన్ వాటర్ వచ్చి డ్రైన్ అవ్వక పాపం వాళ్ళకి బిల్డింగ్ అనేది మొత్తం కారిపోతుంది అనమాట. అది మనం సరి చేస్తున్నాం.
అందరూ కష్టపడి టీ తాగుతుంటే మా వాడు సుఖపడతాడు చూడండి సుత్తి శాంతం. ఏ ఏమైంది?